అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా హెల్తీగా అప్పటికప్పుడు ఈజీగా చేసి చూడండి ఒకసారి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా అయితే పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒకటి అవకాడో తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకొని లోపల ఈ గింజను తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. ఇది మంచిగా పండింది తీసుకోండి. తీసుకొని ఇలా లోపల ఇలా గుజ్జు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండింటికి ఇలాగే తీసుకున్నానండి. ఈ విధంగా నైఫ్తో అయినా తీసుకోవచ్చు, లేదా స్పూన్తో అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు స్మాష్ చేసుకోవచ్చు, లేదా నేనైతే చిన్న చిన్న ముక్కలుగా చేశానండి. ఇలా ఫోర్క్తో కానీ లేదా నైఫ్తో అయినా చేసుకోవచ్చు. ఇలా చిన్నగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసిన కొద్దిగా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇది మీరు తినే టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. కొన్ని చిన్నగా తరిగిన టమాటో ముక్కలు వేస్తున్నాను. దాని లోపల జ్యూస్ లేకుండా ఓన్లీ టమాటో ముక్కలు వేసుకోండి. ఒక అర చెక్క నిమ్మరసం పిండుకోవాలి. దీంట్లో నిమ్మరసం ఎక్కువ పిండుకుంటేనే రుచి చాలా బాగుంటుందండి. హాఫ్ టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక అర టీ స్పూను ఆరిగానో అండి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ చిల్లీ ఫ్లేక్స్ లేకున్నా కానీ కొద్దిగా ఎండుమిరపకాయలని ఇలా బరకగా మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. వేసుకొని అంత చక్కగా కలుపుకోవాలి. జస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక 2 బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. నేను మిల్క్ బ్రెడ్డే తీసుకుంటున్నాను, మీరు బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. దీనిపైన కొద్దిగా కెచప్ వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒకదానికి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అవకాడో మిక్చర్ని దీనిపైన వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని దీనిపైన అంత ఇలా పెట్టుకోవాలి. ఒక బ్రెడ్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ పైన పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టుకొని నేను అంతవరకు పొయ్యి పైన ఒక పెనం వేడి చేశానండి. కొద్దిగా బటర్ వేసాను కింద వేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ది పెట్టుకోవాలి. పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇలా టోస్ట్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. పైన కొద్దిగా బటర్ వేసి మళ్ళీ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇలా బటర్ వేసి కాల్చుకుంటేనే బాగుంటుంది. మీరు నెయ్యి అయినా వేసి కాల్చుకోవచ్చండి, లేదా ఇవేమి లేకుండా ప్లెయిన్గా అయినా కాల్చుకోవచ్చు, అలాగైనా బాగుంటుంది. రెండు వైపులా మంచిగా ఇలా లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా, చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా సర్వ్ చేసేసుకోవటమే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.